మత్తయి సువార్త 24:44. మత్తయి సువార్త 24:44. వచ్చును గనుకనే మీరును సిద్ధముగా ఉండుడి. అనుకోనని గడియలో వస్తాడు. చెప్పిరాడు, చెప్పిరాడు, అనుకోనని గడియలో వస్తా అంటున్నాడు. You are ready? నువ్వు సిద్ధమేనా? ప్రభు అడుగుతున్నాడు, నువ్వు సిద్ధమేనా? మీరు అనుకోనని గడియలో మీరును సిద్ధముగా ఉండుడి. మీరును సిద్ధంగా ఉండండి. ప్రభు రాకడ వేరు, మన పోకడ వేరు. మన పోకడ వేరు. మన పోకడకి ఎస్గ్రేషియా కొంచెం గ్రేస్ పీరియడ్ ఇస్తాడు. కానీ ప్రభు రాకడికి, ప్రభు ఆగు, నేను ఇంక ఇప్పుడు ఇల్లు కడుతున్నా, స్లాబ్ వేస్తున్నా, పడి నాకు వద్దు. కానీ ఏం పడినాక? అది మీద పడినాక కాదు, స్లాబ్ పడినాక. ఆగడాయన, ఆగడాయన. మన పిలుపు అనుకో, ప్రభా కొంచెం నాకు టైం ఇస్తే, కొంచెం నాకు టైం ఇస్తే ప్రభా ఆ టైంలో దీన్ని పూర్తి చేస్తా, ఆ తర్వాత పిలుచుకోవస్తా అంటే ఎస్ అంటాడు, ఎస్ అంటాడు. చెప్పే కదా మీకు, చాలామందిని అలా పిలుచుకుంటాడు దేవుడు. గూడూరు యేసుదాస్ గారు, గూడూరు యేసుదాస్ గారిని ప్రభు పిలుచుకున్నాడు. ఏడ పిలుచుకున్నాడు? రాజమండ్రి ఆ ప్రాంతంలో స్పెషల్ మీటింగ్స్కి పోతే ఆడ పిలుచుకున్నాడు. రాజమండ్రి అది ఊరు బాగా గుర్తులేదు. ఆడ పిలుచుకోండి ఏంటి, 3 రోజులు స్పెషల్ మీటింగ్స్కి వెళ్ళాడు. ఫస్ట్ రోజు ఫస్ట్ మీటింగ్ అయింది, స్ట్రోక్ వచ్చేసింది. తీసుకెళ్ళి లోపల బండేశారు, చెమటలు పోస్తూ ఉన్నాయి. ఎవరో పక్కన డాక్టర్, ఆర్ఎంపీ డాక్టర్లు ఎవరో వచ్చి చూశారంట, ఆయనకు స్ట్రోక్ వచ్చింది, హాస్పిటల్కి తీసుకోండి అని చెప్పేసి. ఈ శబ్దం ఆయన చెవును పడింది. ఆర్ఎంపీ డాక్టర్ చెప్పాడు. మంచంలో పడుకొని అలాగే ఉండి, ప్రభువా నువ్వు పొమ్మంటేనే వచ్చా. యాడికి? ఈ 3 రోజుల మీటింగ్స్కి ఒక్కరోజు కూడా గడవలే, ఒక పూటే కదా అయింది. ఇంకా ఎన్ని రోజులు ఉంది? 2 రోజులు ఉంది. సాయంకాలం అయితే ఒక రోజు అయిపోతే ఇంక 2 రోజులు మీటింగ్స్ ఉన్నాయ్యా. ఈ 2 రోజులు మీటింగ్స్ అయ్యాక ఇంటికి పోతా నేను, అక్కడ తీసుకో, ఏడు తీసుకున్నావంటే నీకు అవమానం వస్తుంది అన్నాడు. ఎందుకంటే ఏం చేశాడో, ఊరు కాని ఊరు పోయి సచ్చాడు అంటారు.
అటు వద్దయ్యా అవమానం, అట్లా తీసుకంటే ప్రభు ఎస్ అన్నాడంట. ఎస్, వీళ్ళు హాస్పిటల్కి తీసుకుపోతా అంటే అవసరం లేదన్నాడంట. అరే నీకు స్ట్రోక్ వచ్చిందన్నా, ఎందుకైనా మంచిదన్నా, అవసరం లేదండి, వద్దు తీసుకుపోతాడు. ఊరుకుంటారా? బలవంతాన మూట కట్టేసుకుపోయారు. ఎందుకంటే మనకు ప్రేమ ఎక్కువగా, అమ్మో ఈ సేవకుడు ఎట్నే చదువుతాడు, పండి తీసుకుపోండి, వేసుకుపోయారు. వేసుకుపోతే వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చారు. వాళ్ళు చెప్పారు స్ట్రోక్ వచ్చింది, స్టంట్లు వేసుకోవాలనో బైపాస్ చేసుకోవాలనో. అన్నా మరి ఏం సంగతి అంటే ఇప్పుడేమొద్దు, ప్రభు చెప్పాడు నన్ను తీసుకుపోయాడు. మీటింగులు ముందు సాయంకాలం మీటింగ్ ఉంది పాయింట్ వచ్చి 3 రోజులు మీటింగులు చేశాడు. 3 రోజులు మీటింగ్ చేసి 3 రోజులు మీటింగ్లు ముందుగానే ఫోన్ చేసేసాడు ఇంటికి. అమ్మా నేను 3వ రోజు మీటింగ్ ముగించుకొని వస్తా, నా కొరకు పెట్టి సిద్ధం చేయండి, సంఘాన్ని పిలువు, అందరిని పిలువు, అంతా రెడీ చేయి, ఆలస్యం ఉండదు, ఆడికి వచ్చాక తీసుకుంటా అన్నాడు, అంతా రెడీ చేయంటే ఆ భార్య అట్లాంటిదంటే ఈయన చెప్పింది చేతదు, చెప్పి తూచే తప్పకుండా. అప్పటోళ్ళు అట్టుండేవాళ్ళు అండి సేవకురాళ్ళు. భర్త చెప్పాడంటే, సేవకుడు చెప్పాడంటే అంతే. ఇక అట్లా చేసేసరికి ఇంకా చూడు పెట్టి సిద్ధం చేసే బంధువులందరూ వచ్చే సంఘం అంతా 200-300 మంది సంఘం, ఇదేంది విచిత్రంగా ఉందని చెప్పేసి, లేదు కొంతమందికి విశ్వాసకులు తెలుసు ఆయన చెప్పాడంటే జరుగుద్ది, ఆయన ఊరికి చెప్పడని. ఈయన వెళ్ళేసరికి పాడేవాళ్ళు పాడుతున్నారు, ఏడ్చేవాళ్ళు ఏడుతున్నారు. మందిరంలో జరిగిన సంగతి. ఎందుకంటే అక్కడ సంఘస్థుడు, నేను మున్నంగిలో ఉండంగా స్పెషల్ మీటింగ్స్ పిలిస్తే అక్కడ సాక్ష్యం చెప్పాడు గూడూరు యేసుదాస్ గారి గురించి. తర్వాత 1-2 సార్లు పిలిపించి ఆయన్ని. ఇంకా ఏం చెప్పాడు, అంత అయిపోయింది, ముగిస్తా దగ్గరకు వచ్చింది. అందరూ పెట్టి కూడా సిద్ధం చేశారు. వచ్చాడు. వచ్చేసి సరాసరి ఇంట్లోకి పోయాడు. ఇంట్లోకి పోయి స్నానం చేసి మంచిగా బట్టలు వేసుకొని సూటు బూటు అని వేసుకొని సూట్ వేసుకున్నాడు. సంఘం అంతా ఎదురు చూస్తూ ఉంది. వారి కొరకు వచ్చి 4 మాటలు చెప్పాడు. ప్రభు నన్ను పిలుస్తున్నాడు, మీరు ఏడవద్దు, సంతోషంగా నన్ను భూస్థాపన చేయండి అని చెప్పేసి మాటలు చెబుతూనే చెబుతూనే ఇంట్లోకి వెళ్ళాడు. ఇంట్లోకి వెళ్ళిపోయి మంచం వాల్సి ఉంది, ఆ మంచం మీద పడుకుని కళ్ళు మూసాడు.
అన్న చెబుతా వెళ్ళాడు, మళ్ళీ వస్తాడని వీళ్ళు చూస్తున్నారు. యాడికి చెప్పి వచ్చేది, ఆయన ముందే చెప్తే, ముందే చెప్పాడు కదా, ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదని లోపలికి పోయి చూస్తే అప్పటికే వెళ్ళిపోయాడు. అర్థమైందా మీకు? ప్రభు తన దాసులకు చెప్పకుండా ఏది చేయడు. ఎందుకు చెప్తున్నా అంటే మన పోకడికి కొంచెం గ్రేస్ పీరియడ్ ఇవ్వమంటే ఇస్తాడేమో కానీ ఆయన రాకడికి కుదరదు. అందుకనే రాయబడిన మాట ఏంటంటే అనుకోనని గడియ, అకస్మాత్తుగా ప్రభు వస్తాడు, మీరును సిద్ధముగా ఉండండి. పాపము లేని వారమై, నేరము లేని వారమై, దోషము లేని వారమై, ఆత్మ సంబంధమైన సిద్ధపాటు గల వారమై.